నా పేరు దేశరాజు భారతీదేవి. సంక్రాంతి పండగ సందర్భంగా సంక్రాంతి పండగ అందం ఆనందం తెచ్చే అర్థం తెచ్చే ఈ పాట నేను పాడుతున్నాను. రంగు పతంగం సంక్రాంతి పతంగం, రంగు పతంగం సంక్రాంతి పతంగం, రంగు పతంగం సంక్రాంతి పతంగం, నీలాల నింగిలో తేలేటి విహంగం, నలుమూల నేలపై తెలుగింటి పతంగం, ఈ ఒక్క ముగ్గులో సంక్రాంతి సంతకం. రంగు పతంగం సంక్రాంతి పతంగం, రంగు పతంగం సంక్రాంతి పతంగం, నీలాల నింగిలో తేలేటి విహంగం, రంగు పతంగం సంక్రాంతి పతంగం. మెత్తని చూపులే తూపులే గొబ్బియల్లో, రాత్రి పూసనే నవ్వులే గొబ్బియల్లో, వేసిన ముగ్గులో విరిసనే గొబ్బియల్లో, పొంగెను కుండలే పంటలే ప్రతి గడపలో, వేసిన ముగ్గులో విరిసనే గొబ్బియల్లో, పొంగెను కుండలై పంటలే ప్రతి గడపలో. రంగు పతంగం సంక్రాంతి పతంగం, నీలాల నింగిలో తేలేటి విహంగం, రంగు పతంగం సంక్రాంతి పతంగం. గోగులు పూచే గోగులు పూచే ఓలత్త గుమ్మాడి, పుత్తడి వెలుగులు కొత్తగా మెరిసే ఓలత్త గుమ్మాడి, గోగులు పూచే గోగులు పూచే ఓలత్త గుమ్మాడి, పుత్తడి వెలుగులు కొత్తగా మెరిసే ఓలత్త గుమ్మాడి, పొద్దు పడితే పొద్దు పడితే ఓలత్త గుమ్మాడి, పొద్దు పడితే పొద్దు పడితే ఓలత్త గుమ్మాడి. రంగు పతంగం సంక్రాంతి పతంగం, నీలాల నింగిలో తేలేటి విహంగం, రంగు పతంగం సంక్రాంతి పతంగం. మోసుకొచ్చిన ముచ్చట కోసం ఊరు వేసింది హరిదాసు వేషం, మోసుకొచ్చిన ముచ్చట కోసం ఊరు వేసింది హరిదాసు వేషం, దూర దూరాల నుండి చేరువైంది బంధాల సందేశం, ఇన్నాళ్ళ సంతోషం. కోడి పందాల పండుగలోన కొత్త అల్లుళ్ళకొచ్చింది రోషం, కోడి పందాల పండుగలోన కొత్త అల్లుళ్ళకొచ్చింది రోషం, చేదు జ్ఞాపకమంతా భోగి మంటల్లో వేసింది ఆశాంతం, చేరింది ఆనందం. సంక్రాంతి పండుగ వచ్చింది, కొత్త సరదా తెచ్చింది. సంక్రాంతి పండుగ వచ్చింది, కొత్త సరదా తెచ్చింది. సంక్రాంతి పండుగ వచ్చింది, కొత్త సరదా తెచ్చింది. రంగు పతంగం సంక్రాంతి పతంగం, రంగు పతంగం సంక్రాంతి పతంగం, నీలాల నింగిలో తేలేటి విహంగం, నలుమూల నేలపై తెలుగింటి పతంగం, ఈ ఒక్క ముగ్గులో సంక్రాంతి సంతకం. రంగు పతంగం సంక్రాంతి పతంగం, రంగు పతంగం సంక్రాంతి పతంగం. సంక్రాంతి పండుగ వచ్చింది, కొత్త సరదా తెచ్చింది. సంక్రాంతి పండుగ వచ్చింది, కొత్త సరదా తెచ్చింది. సంక్రాంతి పండుగ వచ్చింది, కొత్త సరదా తెచ్చింది.